తిబేరియా సముద్ర తీరాన శిష్యులు చేపల కోసం రాత్రంతా కష్టపడ్డారు. అయినప్పటికీ సముద్రంలో ఒక్క చేప కూడా పట్టలేకపోయారు. ఉదయం కావచ్చింది. యేసుక్రీస్తు శిష్యులకు యేసుక్రీస్తే ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైన క్రీస్తును కూడా శిష్యులు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు. రాత్రంతా కష్టపడిన శిష్యుల దగ్గర తినడానికి కూడా ఏమీ లేదు. అప్పుడు యేసు మీ వలలను కుడి పక్కన వేయుడు అని వారితో చెప్పాడు. వారి మాట విన్న శిష్యులు వారి వలలను కుడి పక్కన వేసి విస్తారమైన చేపలు పట్టారు. నూట యాభై మూడు పెద్ద చేపలను పట్టారు. ఆయన మాటలు వింటే, ఆయన మాటల యందు నిలిచి ఉంటే విస్తారంగా ఆశీర్వాదం ఉంటుంది. యేసయ్య చేసిన అద్భుతాన్ని బట్టి శిష్యులు యేసుక్రీస్తును గుర్తుపట్టారు. వారు ఒడ్డుకు వచ్చే సమయానికి అలసిపోయిన శిష్యులకు యేసుక్రీస్తే ఆహారాన్ని సిద్ధపరిచాడు. కష్టం చేత కృంగిపోయిన వాడిని, ఆకలితో అలసిపోయిన వాడిని యేసయ్య నిర్లక్ష్యం చేయడు కదా. ఆయన నీ శ్రమను, నీ ఆకలిని చూస్తున్నాడు. శ్రమలో ఓదార్పునిస్తాడు, ఆకలిని తీర్చి సంతృప్తినిస్తాడు. యేసు మృతులలో నుండి లేచిన తర్వాత శిష్యులకు ప్రత్యక్షం కావడం ఇది మూడవ సందర్భం.